ప్రైజ్లో దేవునికి మయమక ఏసుక్రీస్తునామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను మరి యొక్క ఉదయం కాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలోండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము మరి మీరు కూడా మరి ఉదయ కాలంలో బైబిల్ తీసుకొని నాతో కూడా బైబిల్ని మీరు చూడండి దేవుని వాక్యాన్ని కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాము ఈ దినమంతా కూడా దేవుని దేవులు మన మీద ఉన్నట్లుగా మన దేవుడు బలపరిచి మన వాహనాల్లో మన పనుల్లో మన డ్యూటీల్లో మన సేవలో మన అందరం కలిసి దేవునిలో జీవించినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాము ఎబ్రి పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచ్చిన మనం చదువుకుందాము అపోసిన పౌలు గారు ఎబురికి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వచ్చిన చదువుకుందాము ఇక్కడ మనం చూసినట్లయితే ఈ శ్వాసను బట్టి షారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నాను కనుక తను వయస్సు గతించినను గతించినదైనను గర్భము ధరించటకు శక్తి పొందాను ప్రేమంటి వల్ల మనం గమనిస్తున్నట్లయితే ఈ యొక్క సమయంలో షారాయి మనం చూస్తున్నాం పదకొండవ సాయి శ్వాసను బట్టి షారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నది అంటా ఇక్కడ విశ్వాసం బట్టి శారాయి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అని చెప్పి ఎంచుకున్నదంట ఈరోజు ప్రేమ ఒకసారి మనం ఆలోచించినట్లయితే నువ్వు నేను కూడా విశ్వాసం కావాలా దేవునిలో మనకు విశ్వాసం ఉండాలా కాబట్టి ఏండు వలన విశ్వాసం కలుగును అది క్రీస్తు గురించిన మాట వలన కలుగుతుంది కాబట్టి విశ్వాసం కావాలా అయితే ఈరోజు మనం ఆలోచించినట్లయితే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టండా అసాధ్యము దేవుని ఎందుకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని ఆయన ఫలం దయచేవాడని నమ్మాలి కదా కాబట్టి విశ్వాసం కావాలా యేసు ప్రభు కూడా చెప్పాడు మీకు ఆవుగించంత విశ్వాసం ఉంటే ఈ కొండను తీసి సమదలు వేయబడుతుందంటే పడిపోతుందని చెప్పాడు కాబట్టి మనం కూడా ఆవుగించంత విశ్వాసం కలిగి ఉండాలని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు అయితే షారాయ్ మనం చూసినట్లయితే వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడంట విశ్వాసం బట్టి ఏమే ఆమె మరి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని చెప్పి ఆమె ఎంచుకుని కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు అంటే నమ్మదగిన దేవుడు మనం నమ్మదగిన వారం కాకపోయినా దేవుడు నమ్మదగిన దేవుడు అండి కాబట్టి మనం మనకు మన విశ్వాసం ద్వారా మనం ఏం అడిగినా మనం ఏం చేసినా అది దేవుడు మనకు దయచేస్తారని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం అయినా కూడా మరి చూసినట్లయితే చారాయ్ అబ్రహం యొక్క భార్య అయితే అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు అయితే షారాయ్కి మరి ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు మరి వీళ్ళంత వయసులో కూడా వారు విశ్వాసం ఉంచినట్లుగా మనం చూస్తున్నాం అంతేకాకుండా వారి విశ్వాసమే కాకుండా వా షారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నదంట అంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ఎందుకంటే దేవుని యొక్క మాటలో మనం ఆలోచించినట్లయితే భూమి గతించిపోవచ్చు ఆకాశము గతించిపోవచ్చు కానీ దేవుని మాటలు పుల్లైనా సున్నైనా కూడా ఏది తప్పిపోద్దంట కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మ దగ్గర ఉన్నవాడని ఎంచుకోని కనుక తాను వయస్సు గతించినను గర్భం ధరించినందుకు శక్తి పొందేనో అవునండి ఈరోజు శక్తి సామర్థ్యాలు ఎవరి దగ్గర ఉన్నాయంటే నీ దగ్గర లేవు నా దగ్గర లేవు ఎవరి దగ్గర లేదు ఎంత ఉన్నా ఏమి ఏమున్నా ఏమి ఎంత గొప్పవారైనా సరే ఈ శక్తి సామర్థ్యాలు అనేది ఎవరి దగ్గర లేవు అది ఒక దేవుని దగ్గరనే ఉన్నది అది ఒక ఏసీ దగ్గరనే ఉన్నది సృష్టికర్త సృష్ట ఈ సృష్టినే సృష్టించినట్టు మహానీయుడు గొప్ప దేవుడు ఆయన దగ్గరనే ఉన్నాయి సమస్తం శక్తి బలము ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయన మాట ఇస్తే ఆకాశం కలిగి ఉంటే కలిగింది భూమి కలిగమంటే కలిగింది ఏమే ప్రకృతిలో ప్రతి జీవు కలగమంటే కలిగింది సముద్రం కలిగ చేస్తాడు షాపులు కలిగి చేస్తాడు జీవరాశులను కలిగి చేస్తాడు దేవుడు నమ్మదగిన దేవుడిని సారా ఎంచుకున్నది కాబట్టి ఆమె వయసు గతించినో బలం పొందుకున్నదంట బలం పొందుకున్నదంట నెహిమే గ్రంథంలో ఎనిమిదవ పది వచ్చి మనం చూసినట్లయితే దేవుడు నమ్మదగిన దేవుడు మన దేవుడు ఆయన మరి మనం చూసినట్లయితే మరి నేహి యహో ఎందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుదురు అవును ప్రేమంటారా మన బలహీనమని మనం ఒప్పుకొని దేవుని స్థితిలో ఏమీ ఉన్నప్పుడు మన దేవుడు బలపరుస్తాడు బలవంతులుగా చేస్తాడు కాబట్టి ఏహో ఎందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుదరు అవును బలము మనం తింటే బలం రాదు మనకు ఉంటే బలం రాదు మనకు ఎలాగో వస్తాయంటే దేవుని విశ్వాసించినప్పుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడిని మనం ఎంచుకున్నప్పుడు వయసు గతించినా కూడా ఆమె ఏం గర్భం ధరించిందంట మరి ఆమె బలం పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం అవును బలహీన దేవుడు బలపరిచి దేవుడు సహాయం చేసే దేవుడు మన దేవుడు కాబట్టి మన దేవుడు నమ్మదగిన దేవుడు అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు నమ్మినట్లయితే దేవుని వాగ్దానాలు దేవుని కార్యములు దేవుని పనులు నమ్మినట్లయితే దేవుడు మనకు సమస్యలను సాధ్యపరిచే దేవుడు మన పట్ల అది సహాయము చేస్తాడు ఏదైనా సరే ఏదైనా సరే మరి అబ్రహాము షారాయిలో వారి కుమారుడు గురించి వారు మరి శ్వాస దేవుని దుంచినట్లుగా మనం చూస్తున్నాం దేవుడు ఇస్తాడని ఇచ్చారు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి అయితే వంద సంవత్సరం పూర్తయిన తర్వాత వాగ్దానాలు దేవుడు వారి పట్ల మరి షారాయి తొంభై సంవత్సరాలు వారి పట్ల దేవుడు నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ఈ శ్వాసను బట్టి విశ్వాసాన్ని బట్టి ఆ విశ్వాసం మన యేసు క్రీస్తు వారు విశ్వాసకర్తనే దాన్ని కొనసాగించిన యేసు వైపు మనం చూసినప్పుడు ఆయన మనకు దేవుడు సహాయము చేస్తాడు లోకం వైపు మనుషుల వైపు డాక్టర్ల వైపు ఈ లోక సంబంధమైన వైపు చూడకుండా దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నీకు దేవుడు చక్కగా దేవుడు సహాయము చేస్తాడు కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని మనం ఎంచుకున్నప్పుడు మనం బలహీనైనా కూడా మనం బలం పరుస్తాడు మనకు బలం ఇచ్చి అయినా మనకు సహాయం చేస్తాడు ఏదైనా మన జీవితానికి కావలసిన అన్నిటిని కూడా ఆయన దగ్గర ఉన్నది ఆయన దగ్గర మనం మొరపెట్టుకున్నప్పుడు ఆయన ఎందుకు మనం నమ్మకం దేవుడు మనకు సహాయము చేసి నడిపిస్తాడని చెప్పి ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటాం దేవుడు వాక్యం దేవుడు దించిన గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమ నమ్మకమైన తండ్రి నీ వందనాలు విశ్వాసాన్ని బట్టి షారాయి నమ్మదగిన దేవుడు అని చెప్పి ఎంచుకున్నది వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు అని ఎంచుకున్నది అవును బలహీన సమయంలో బలం పొందుకొని గర్భం ధరించినట్లుగా మేము చూస్తున్నాం అవును తండ్రి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలు నాయన వారు కూడా విశ్వాసంలో ఉండి బలంగా బలం ధరించుకోవడానికి కావలసిన ఈవులను పొందుకోవటానికి సహాయం చేయమని తన వాక్యము అపవాది ఎత్తుకుని పోకుండా నీరుగట్టి చేసి అనేక మంది రక్షించబడని కార్యం చేయమని అందరికీ దీవినకరంగా ఉన్నప్పుడు సాయం చేయమని వేయిస్తున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె